ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదమూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అదృష్టమే అదృష్టమని చెప్పుకోవాలి. అలాగే ఒక స్త్రీ వల్ల మీ యొక్క లైఫ్ మొత్తం కూడా తలక్రిందులు కాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. అయితే Tula rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఏ స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్ మొత్తం తలక్రిందులు కాబోతుంది, ఎటువంటి అదృష్ట ఫలితాలను మీరు ఈ రోజు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా అద్భుతంగా ఉంటాయి. అలాగే జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు కూడా సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే పని మొదలు పెట్టే ముందు తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే స్వభావం కూడా ఈ Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదమూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం అదృష్ట ఫలితాలను వీరు సొంతం చేసుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆ అవకాశాల కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూశారు. ఎన్నోసార్లు మీరు ప్రయత్నాలు కూడా చేశారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడు కూడా ఫలించలేదు. ఈరోజు ఆ ప్రయత్నాలు ఫలించి మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధనలాభం కూడా మీకు ఉండబోతుంది.
చాలా కాలం నుండి మీరు ఏ డబ్బుల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ డబ్బులను మీరు పొందుకుంటారు. అలాగే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ప్రాపర్టీస్ ని సేల్ చేయాలి అనుకుంటే కనుక మీరు అనుకోకుండా మీ యొక్క ప్రాపర్టీని మీరు అనుకున్న ధరకే సేల్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు కూడా లాభదాయకమైన ఫలితాలను ప్రసాదించబోతున్నాయి. వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను కూడా మీరు దక్కించుకోబోతున్నారు. అయితే ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మాత్రం మీ యొక్క లైఫ్ మొత్తం తలక్రిందులు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. తులారాశికి చెందిన పురుషులకి ఈ అంశంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. మీరు పనిచేసే చోట కానీ, మిరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, మీ యొక్క బంధువుల్లో కానీ ఒక స్త్రీ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్ మొత్తం కూడా చేంజ్ అవ్వబోతుంది. జాగ్రత్తగా ఉండండి. తన కారణంగా ఒక నిందను, ఆరోపణను మీరు మోయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటంతో మీరు ఎంతో ఆనందంగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. ఈరోజు మీకు కొత్త వ్యక్తులతో పరిచయం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారి వల్ల జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా మీకు లేకపోలేదు. వారి కారణంగా మీరు కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. అయితే మొదట్లో వారి వల్ల చెడు జరిగినట్లుగా మీకు అనిపించినా కానీ భవిష్యత్తులో వారి వల్ల మేలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు అనేవి మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో, అంటే ఈ మధ్య కాలంలోనే కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, ఈరోజు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం మూలంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి అధికంగా ఉండటం కారణంగా మీరు స్ట్రెస్కి లోనవుతారు. అలాగే నిరాశ నిస్పృహలతో కూరుకుని పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే రాజకీయ నాయకులకి కొన్ని సవాళ్లతో కూడిన రోజనే చెప్పుకోవాలి. ఈ రోజు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలకి కొంత భంగం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసే ముందైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఒక ఆరోపణను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలకి భంగం కలగవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు కొన్ని సవాళ్లతో కూడిన పరిస్థితులను ఈరోజు అనుభవించబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు ఖచ్చితంగా మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో మీరు నూతన వ్యాపారాల గురించి ఆలోచిస్తున్నట్లయితే కనుక, దానికోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. కానీ కొన్ని అవాంతరాలు కూడా ఎదురు కాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు లభించకపోవచ్చు. అయినప్పటికీ మీరు నిరాశ నిస్పృహలకి లోను కావలసిన అవసరం లేదు. మీకు కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభించకపోయినా సరే ఖచ్చితంగా మీరు మున్ముందు భవిష్యత్తులో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. వారి నుండి ఫుల్ సపోర్ట్ అనేది కూడా మీకు లభించబోతుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు నూతనంగా భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారు, అంటే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని కానీ లేదా ఉన్న వ్యాపారాల్లో భాగస్వాములను పెట్టుకోవాలని కానీ మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు దాంట్లో కూడా సక్సెస్ కాబోతున్నారు. మీకు చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా లభించబోతున్నారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కొంత ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి ఉపశమనం అయితే దొరకబోతుంది. సమస్యకు పరిష్కారం కూడా ఒక వ్యక్తి ద్వారా మీకు ఒక సలహా రూపంలో లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. అయితే మీకున్నటువంటి విభేదాలను పరిష్కరించుకొని మీరు ఖచ్చితంగా మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాని ఈగో వల్ల, అహంకారం వల్ల పెద్దవిగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క సమస్య తీవ్రత పెరుగుతుంది. అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారు మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధం గురించి ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుంటారు. కానీ దానికి మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ తొందరపాటుతనంతో కాకుండా, ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయాలు తీసుకోండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఎటువంటి నిర్ణయాలు తీసుకునే ముందైనా సరే శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే తులారాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.